Hi friends, welcome to Sahitya T V. నేను ఎక్కడున్నానో తెలుసా? మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. చాలా పెద్ద మహావృక్షం అంటారు కదా, అలాంటి pillalamarri మీ అందరికీ తెలిసిందే కదా. మహబూబ్ నగర్లో ఉన్నటువంటి, I mean Mahabub నగర్కు జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఈ pillalamarri మహావృక్షం ఉంది. ఈ మహావృక్షము ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. ఆసియా అంటే మన భారతదేశంలోనే ఇంత పెద్ద మహావృక్షం మూడవదే అని చెప్తున్నారు. అయితే దీని మొదలు ఎక్కడుందో ఎవరికీ తెలియదట. చాలా అద్భుతంగా, అంటే ఒక పాము పెద్ద పడగ విప్పితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అంటే దాదాపుగా ఈ పెద్ద చెట్టు కింద వెయ్యి మంది ఒకేసారి ఆశ్రమం పొందొచ్చు అన్న భావన కలిగేలా అంత పెద్దగా ఉంది. అంటే ఒక వెయ్యి మంది ఒక గొడుగు కింద ఎలా నిలబడతారో అలా ఉంది. మరి మొత్తం మీకు చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. చాలాసార్లు అనుకున్నాను ఈ పిల్లల మర్రికి వెళ్ళాలి చూడాలని, ఎప్పుడూ కుదరలేదు. మీకు నేను చూస్తూ మీ అందరికి కూడా మన sahitya TV ద్వారా చూపిస్తాను. పదండి నాతో పాటు.
ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మహావృక్షం, ఏడు వందల ఏళ్ల ఘన చరిత్ర దాని సొంతం. నాలుగు ఎకరాల విస్తీర్ణంలో మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్ నగర్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పిల్లల మర్రిలో మనం ఇప్పుడున్నామండి. మనం లోపలికి వెళ్ళి ఆ అద్భుతమైన మహావృక్షాన్ని చూద్దాము. ఎందుకంటే ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మహావృక్షమట. చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమైన విషయమో కదండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అక్కడ ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి పది రూపాయలు ఎంట్రన్స్ ఉంటుంది. మేము ఉదయాన్నే వెళ్ళాము, ఇంకా మాతోనే మొదలవుతుంది. అందుకని కాసేపు అక్కడ మా ఆవిడ అక్కడ పనిచేసే ఆవిడతో మాట్లాడుతుంది. అదిగోండి లోపలికి అడుగు పెట్టాము. pillalamarri మహావృక్షం. ఈ మహావృక్షం గురించి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, మరెన్నో విశేషాలున్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్న ఈ యొక్క pillalamarri చెట్టుని చూస్తే రెండు కళ్ళు సరిపోవండి. మనకు మహబూబ్ నగర్ జిల్లా కానీ మహబూబ్ నగర్ కానీ గుర్తుకు రాగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది pillalamarri మహావృక్షం. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎంతోమంది దీని గురించి మాట్లాడుకునేలాగా ఉంటుంది. అంతటి మహావృక్షం, అంత విశేషమైన వృక్షం. దీనికి ఏడు సంవత్సరాలు కాదండి, ఏడు శతాబ్దాల చరిత్ర ఉంది. ఏడు శతాబ్దాల చరిత్ర అంటే మాటల. ఒక చెట్టు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో చూడండి ఎలా ఉందో, శాఖోపశాఖలుగా విస్తరించి ఉంటుందండి. మనం ఇటు తల తిప్పినా కనిపిస్తుంటుంది, అటు తల తిప్పినా కనిపిస్తుంటుంది. అయితే దీని మొదలు ఎక్కడుందో ఇప్పటికీ ఎవరికీ తెలియదట.
ఎంత ఆశ్చర్యమో కదా! నిజంగా ఎటు చూసినా అదే మొదలేమో అన్న భావన మనకు స్ఫురించేలా ఉంటుంది. కానీ అది మొదలు కాదు. మరి దాని మొదలు ఎక్కడా అన్నది ఎవరికీ తెలియదు. ఒక అంతుచిక్కని రహస్యంగా ఉంది అని చెప్పవచ్చు. ఈ pillalamarri ఈ ఉమ్మడి mahabub nagar జిల్లాకే తలమానికమని చెప్పొచ్చు. అయితే సరైన సంరక్షణ లేకపోవడం వల్ల నాలుగేళ్ల క్రితం ఒక శాఖ నేల కొరిగింది. అయితే తర్వాత మళ్ళీ తన చరిత్రని తనే నిర్మించుకొని తన పూర్వ వైభవాన్ని మళ్ళీ తనే తీసుకురావాలనుకుందేమో ఆ మహావృక్షము మళ్ళీ వేళ్ళూనుకొని మళ్ళీ పచ్చగా ఇదయ్యి మళ్ళీ పర్యాటకులకు సందడి చేస్తోంది. గమనిస్తున్నారు కదా! అంటే పునరుజ్జీవనం, ఒక మహావృక్షము నేల కొరిగిపోయింది, ఇక దాని ఇది వెళ్ళిపోతోంది అన్న భావన ఉన్న సమయంలో మళ్ళీ పునరుజ్జీవనం చేసుకొని ఇవాళ ఉమ్మడి రాష్ట్రం అంటే mahabub nagar జిల్లాకే కాదండి, telangana రాష్ట్రానికే కాదు, యావత్ భారతదేశానికి కూడా ఒక pillalamarri మహావృక్షము అనేది ప్రతి ఒక్కరూ ఎంతోమంది చరిత్రకారులు పరిశోధన చేయడానికి, ముఖ్యంగా స్కూలు కళాశాల విద్యార్థులు, యాత్రికులు నిరంతరం ఇక్కడికి వస్తూ ఉంటారు. శని ఆదివారాలైతే ప్రత్యేకంగా ఎంతోమంది స్కూలు విద్యార్థులను ఉపాధ్యాయులు తీసుకొని బస్సుల్లో ఇక్కడికి తరలి వచ్చి ఈ యొక్క pillalamarri చెట్టుని సందర్శిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, దాని తాలూకు ఊడలు భూమిలోకి వేళ్ళూనుకొని వెళ్ళిపోయాయి. చూడండి, ఇది చూస్తే ఓహో ఇక్కడేనేమో మొదలు అనుకుంటాం, మరో చోటికి వెళ్తే అక్కడ ఓహో ఇది మొదలేమో అనుకుంటాం. అంటే మనకు ప్రతి చోట అక్కడే మొదలేమో అన్నట్టుగా మనకు అనిపిస్తుంటుంది. యాక్చువల్లీ నాలుగేళ్ల క్రితము తెగులు చెదలతో ఈ పాలమూరు ప్రతీకగా మిగిలినటువంటి పిల్లల మర్రికి ఒక గడ్డు పరిస్థితి అయితే ఎదురైంది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఇది చేసుకొని మళ్ళీ తన పునర్వైభవాన్ని చాటుకునేలాగా మనకు ఇది చేయడం అనేది జరుగుతోంది. ఇక్కడ బర్రి మర్రి చెట్టుకు బలమైన ఊడలు ఉంటాయండి. అయితే ఈ ఊడలు ఎక్కడ ఇదవుతాయో అని చెప్పేసి వాళ్ళు ఇట్లా ఏమంటారు, పీవీసీ పైపులను అమర్చి నేరుగా భూమికి చేరేలా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కొంత అంటే ఇట్లా ఏమంటారు, రాళ్లతో స్టాండులా కూడా పెట్టారండి. మీకు చూపిస్తాను ముందు ముందు, చూడండి ఎంత పెద్దగా ఉందో. సందర్శకులతో అక్కడ బుద్ధుడి విగ్రహం ఉంటుందండి లోపల, pillalamarri. ఇది మహబూబ్ నగర్కి కేవలం ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది pillalamarri ఈ మహావృక్షము.
హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మహబూబ్ నగర్కి నేరుగా వెళ్ళాల్సి ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి ఈ pillalamarri ఈ చెట్టు ఏదైతే ఉందో మహావృక్షము ఇక్కడికి సుమారుగా ఒక నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. mahabub nagar నుంచి అయితే కేవలము నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది mahabub nagar జిల్లాకే తలమానికమని చెప్పవచ్చు. అసలు ఎంతో చరిత్ర కలిగిన ఈ భారీ వృక్షాన్ని ఎంత దర్జాగా ఉంటుందంటే ఆ చెట్టు, ఆ చెట్టు కొమ్మలు, పచ్చటి ఆకులు నిరంతరము కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక ఆకుపచ్చ పందిరి వేస్తారు కదా పెళ్ళికి, ఆ పెళ్ళికి పందిరి వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. పైగా మనం పచ్చటి చెట్ల కింద నుంచోవడం, పచ్చటి చెట్ల నుంచి వచ్చే గాలిని పీల్చడము ఆరోగ్యాన్ని ఇచ్చే అంశం కదండి. నిజంగా ఇప్పుడు చక్కగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, అక్కడ గమనిస్తున్నారు కదా, నీట్గా క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టుగా ఉంటుంది pillalamarri మహావృక్షం. నిజంగా ఎటు చూసినా శాఖోపశాఖలుగా విస్తరించి ఉంటుంది. ఒకే చెట్టు సుమారుగా నాలుగు ఎకరాల విస్తీర్ణం. ఏమండి, మామూలు విషయమా? అసలు నమ్మశక్యమైన విషయమా? కానీ నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. ఆ నమ్మకానికి సాక్షిభూతంగా నిలిచిందే pillalamarri మహావృక్షం. మీరు గమనిస్తున్నారు కదా, అసలు మొన్నటిదాకా ఇక్కడికి పర్యాటకులకు అవకాశం లేదు, అది లేకుండింది. మళ్ళీ ఈ మధ్య కాలంలోనే మళ్ళీ తిరిగి మొదలుపెట్టారు. సో అందరూ మళ్ళీ తరలి వస్తున్నారు ఈ pillalamarri మహావృక్షాన్ని చూడాలని. ఎంతో కాలంగా మేము కూడా అనుకుంటున్నాం, పొద్దస్తమానం హైదరాబాద్ టు కర్నూలు, కర్నూలు టు హైదరాబాద్ వెళుతూ ఉంటాం. అయితే ప్రత్యేకంగా మహబూబ్ నగర్కి అయితే రాములేండి. ఎందుకంటే మేము జడ్చర్ల మీదుగా రైల్లో వెళ్ళినా కారులో వెళ్ళినా జడ్చర్ల మీదుగా అలా వెళ్తాం. ఈ జడ్చర్ల నుంచి ఇలా పక్కకు రావాల్సి ఉంటుంది Mahabubnagar, very near to Jadcherla. ఈ జడ్చర్ల నుంచి అదిగో చూడండి, ఆ స్టాండ్స్ లాగా వైట్గా దిమ్మలు అలా, అంటే ఆ చెట్టుకు సంబంధించి శాఖలు ఇవి అయిపోకుండా మళ్ళీ వాటిని అలా నిలబెడుతున్నారన్నమాట. లేకపోతే నేల కొరిగిపోతాయి శాఖలు. చూడండి, ఇప్పుడు చూస్తే పచ్చగా ఆకులతో కళకళలాడుతోందండి. నిజంగా ఆ మర్రి చెట్టుని, ఆ పిల్లల మర్రిలోకి వెళ్ళి ఆ మర్రి చెట్టుని చూస్తే కడుపు నిండిపోతుందంటారు కదా, అలాంటి భావన ఉంటుంది. సాధారణంగా ప్రతి వాళ్లకు మనకు మొక్కల్ని, పచ్చటి మొక్కల్ని, పచ్చటి చెట్లను చూస్తే చాలా ఆనందం వేస్తుంది కదా. ఎందుకంటే వాటి నుంచి ప్రాణవాయువు మనకు లభిస్తుంది, నీడని గొడుగులాగా మనకు నీడనిస్తుంది. వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా మనకు ఆశ్రయం ఇస్తే తల్లని చల్లని తల్లి లాంటిది చెట్టు అని అంటారు. చెట్టు మొదళ్ళు ప్రతి చోట అండి, మరీ దగ్గరికి వెళ్ళి టచ్ చేసే అవకాశం లేకుండా చుట్టూ కంచెల్ని వేశారు. ఎందుకంటే మన వాళ్ళు చాలా ఇది మనుషులు కదా, మీకు తెలియందేముంది, వెళ్ళి ఆ చెట్టు మీద I love యూలు అని పేర్లు రాసుకొని దాన్ని సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టరు. అందుకని అలాంటి పరిస్థితి లేకుండా చక్కగా ఫెన్సింగ్ వేశారండి. ప్రతి చోట ఎక్కడెక్కడైతే శాఖోపశాఖలుగా ఊడలు విస్తరించున్నాయో అక్కడంతా ఆ ఫెన్సింగ్ వేయడం జరిగింది. మనం చాలా దగ్గరగానే చూస్తాము, కానీ టచ్ చేయలేమన్నమాట ఆ శాఖలు. ఇవన్నీ చెట్ల శాఖలేనండి. చూస్తుంటే ఇదొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క భారీ వృక్షం లాగానే ఉంటుంది, కానీ ఇవన్నీ ఊడలు శాఖలుగా విస్తరించి మళ్ళీ భూమిలో వేళ్ళు ఊనుకొని మళ్ళీ తిరిగి మనకు ఇవన్నీ మనం చూస్తే అక్కడికి ఎన్నో చెట్లున్నాయి, ఒక యాభై చెట్లున్నాయేమో అని అనుకుంటాం, కానీ అలా కాదండి. ఇదంతా ఒక్కటే ఒక్కటే ఒక్కటే, అదే pillalamarri. అందుకనే ప్రపంచంలో రెండవ అతిపెద్దది అయ్యింది అని మనకు తెలుస్తుంది చరిత్రను బట్టి చూస్తే. ఇక్కడ చక్కగా చాలా బాగున్నాయండి. అక్కడక్కడ సిమెంట్ చప్టాలు ఉన్నాయి. కాసేపు పిల్లలు ఆడుకోవచ్చు, కాస్త ప్రశాంతంగా గడపడానికి కూడా ఉందన్నమాట. అంటే అటవీ శాఖ అధికారులు చక్కగా సంరక్షణ చర్యలు చేపట్టారు. ఇప్పుడు ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఎందుకంటే కాసేపు వచ్చి ఇక్కడ చెట్ల కింద సేద తీరొచ్చు, ఆ pillalamarri చెట్టుని, ఆ మహావృక్షాన్ని చూడొచ్చు తనివి తీరా, అలాగే కాసేపు సేద తీరొచ్చు. ఈ ముందరనే ఒక పార్క్ అని ఉంది. ఆ పార్కును కూడా మనం సందర్శిద్దాము. దీనికంటే ముందు మనం ఈ శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రీవియస్ వీడియోలో మీరు చూశారు. pillalamarri వీలైతే మన సాహిత్య టీవీలో ఉంటుంది. చాలా బాగుందండి. అది కూడా పునర్నిర్మించిన దేవాలయము. చాలా అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఉంది అక్కడ. తర్వాత మళ్ళీ అది చూసి ఇలా వచ్చాము. యాక్చువల్లీ పిల్లల మర్రిలోకి ఎంటర్ అవ్వడానికి పెద్దవాళ్ళకు ఇరవై రూపాయలు, పిల్లలకు పది రూపాయలు ఉంటుందండి ఎంట్రన్స్ ఫీ. అలా లోపలికి వచ్చిన తర్వాత ప్రత్యేకించి ఈ pillalamarri చెట్టుని చూడడానికి పది రూపాయలు టికెట్ తీసుకుంటారు. ఆ పది రూపాయల టికెట్ తీసుకొని లోపలికి వచ్చాం. ఎవరూ కనిపించడం లేదు కదా, మేము మాత్రమే వెళ్ళామండి. అంటే అప్పుడప్పుడే ఫస్ట్ మేమే అడుగు పెట్టాము. ఆ తర్వాత కొంతమంది సందర్శకులు వచ్చారు. పైగా అది ఆదివారం కాదు, అదే సండే అట్లా ఏదైనా సెలవు దినాలు ప్రత్యేకంగా అలాంటి రోజులు ఉంటే చాలామంది వస్తారు. మెయిన్గా ఇక్కడ పిల్లలు, స్టూడెంట్స్ అంటే స్కూల్ విద్యార్థులు చాలామంది వస్తుంటారనమాట. బస్సుల్లో ప్రత్యేకంగా పిల్లల మర్రిని చూపించాలి, పిల్లలకు దాని గురించి వివరించాలి, అంటే ఒక చెట్టు తాలూకు చరిత్రని పిల్లలకు తెలియచేయాలి ఔరా అని చెప్పేసి, పైగా మనం కూడా సగర్వంగా చెప్పుకునేలాగా మా తెలుగు ప్రాంతంలో, మా భారతదేశంలో ఇలాంటి ఒక అద్భుతమైన చెట్టు ఉంది అని చెప్పుకోవడానికి వీలుగా ఒక చరిత్రకు సాక్షిభూతంగా నిలిచింది ఈ pillalamarri మర్రి చెట్టు, ఈ మహావృక్షం అండి. నిజంగా చూడండి, అదిగో ఆ తెల్లవి ఇలా నిలబెట్టారు, గమనిస్తున్నారు కదా. అంటే అవి చెట్టు ఒరిగిపోకుండా, ఆ శాఖలు అలా ఒరిగిపోకుండా ఉండడం కోసం. మరి దీని నిర్వహణ కూడా మామూలు విషయం కాదండి, చాలా కష్టం. ఒకసారి ఎండిన ఆకులు రాలుతూ ఉంటాయి, మళ్ళీ అది చీపురు పెట్టి ఊడుస్తూ ఉండాలి, సంరక్షిస్తూ ఉండాలి. సంరక్షణ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తున్నారు ఇప్పుడు అని చెప్పొచ్చు. మేము చూసినంత వరకు చాలామంది అక్కడ మనకు ఎదురుగానే ఎదు మనం ఎంట్రన్స్లోనే ఒక ఆవిడ క్లీన్ చేస్తూ ఉన్నారు, చేతిలో చీపురు పట్టుకొని. గమనించినట్లయితే చక్కగా ఉందండి. పిల్లల మర్రి మర్రి చెట్టు చూడండి, ఆ శాఖలు చూడండి, ఆ ఊడలు ఒకదాని మీద ఒకటి ఎలా పడుకున్నాయో. పిల్లలు అల్లరి చేస్తారు కదా, ఆడుకుంటూ సరదాగా ఒకరి మీద ఒకరు పడుతూ లేస్తూ దుమ్ములో మట్టిలో. అలా నాకు ఈ పిల్లల మర్రి చెట్టును చూసినప్పుడు పిల్లలు ఆడుకుంటే ఆట స్థలంలో ఒకరి మీద ఒకరు పడి నవ్వుకుంటూ కేరింతలు కొడుతూ ఎలా ఉంటారో అలా అనిపించింది. అంటే చూడండి, ఇలాంటివి చూస్తే మీకు అనిపిస్తుంది కదా, పిల్లలే కదండి, కల్లా కపటం లేకుండా ఒకరి మీద ఒకరు పడి చిన్నగా చిలిపిగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అలాగా ఉంది. పెద్ద చెట్టు అండి, ఫోర్ ఎకర్స్, దాదాపు ఫోర్ ఎకర్స్లో విస్తీర్ణంలో ఉండడం అంటే మామూలు విషయమా అండి? చూడండి, నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఒకే ఒక చెట్టు, మొదలెక్కడో తెలియని ఒక చెట్టు, అది మహావృక్షం. ఎంత పెద్దది అంటే నిజంగా అండి, నేను మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు చెబుతున్నానంటే అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా మనం చూసి ఆ అనుభూతిస్తే అసలు మాటల్లో చెప్పలేమండి. చాలాసార్లు అనుకున్నాము వెళ్ళాలని, బట్ వెళ్ళాము. అది అవే చూడండి, వైట్గా ఇలా నిలబెట్టారు, లేకపోతే పోతాయండి. మరి వీటిని, ఇది చారిత్రక సంపద కదండి, మరి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. అటవిక అటవీ శాఖ వాళ్ళు కాదు, ప్రభుత్వాలది ఒక్కటే కాదండి, ప్రజలు మనది కూడా, మనం కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, వాళ్ళు ఫెన్సింగ్ ఎందుకు వేశారో, మన వాళ్ళు ఆ చెట్టు ఎక్కడము, ఆ చెట్టు మీద కోతి కొమ్మచ్చు లాంటివి ఆడడము, ఆ కొమ్మలు ఇరగ్గొట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే పేర్లు చెక్కడం కూడా చేస్తుంటారు. వీటి వల్ల ఏమవుతుందనంటే అవి నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా చక్కటి సంరక్షణ చర్యలు ఈ అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. చూడండి, ఆ యొక్క ఒక్కొక్క శాఖ వేర్లు ఇట్లా భూమిలోకి మళ్ళీ వేళ్ళు అనుకొని వెళ్ళడము, అవి చూస్తుంటే మామూలుగా లేదండి. అదిగో మా ఆవిడ వస్తుంది, మా ఆవిడ కూడా మొత్తం తిరిగి అబ్బురపడి చూస్తుంది, అసలు ఏంటి ఒక చెట్టు ఇంత ఇదిగా ఉంటుందా అన్నట్టుగా. నిజమే, ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరిని ఈ పిల్లల మర్రి చెట్టు సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంది అనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదండి. అదిగో బుద్ధ విగ్రహము. మీరు కూడా ఎప్పుడైనా మహబూబ్ నగర్కి వెళితే, లేకపోతే హైదరాబాద్ టు బెంగళూరు వెళ్తుంటాం కదా, ఆ మహబూబ్ నగర్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి పిల్లల మర్రి. ఇక్కడ పిల్లల మర్రి చెట్టు ఇదే ప్రధానంగా మనకి ఇది మహబూబ్ నగర్ జిల్లాకే తలమానికం పిల్లల మర్రి మహావృక్షము. ఇది చూసుకోవచ్చు. ఆ తర్వాత ముందు చిన్న పార్క్ ఉందండి, ఆ పార్క్ వీడియో కూడా మీకు తర్వాత అందిస్తాను.
గతంలో మనం రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా చూపించాను pillalamarri. చూడండి, మన సాహిత్య టీవీలో ప్రధానంగా తీర్థయాత్ర, విహారయాత్రకు సంబంధించిన వీడియోలు వస్తుంటాయి. మీరు రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి ముందు ముందు మరింత ప్రయత్నం చేస్తాను. మీరు కూడా వీలైనప్పుడు ఈ పిల్లల మర్రి చెట్టును సందర్శించండి.
చూశారు కదండి pillalamarri మహావృక్షాన్ని. నిజంగా మహావృక్షం అంటే మహావృక్షమే కదండి. అసలు శాఖోపశాఖలుగా విస్తరించి ఉండడం రెండు కళ్ళు సరిపోలేదు. నిజంగా మీకు వీడియోలో ఎలా అనిపించిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇక్కడ దగ్గరుండి అనుభవిస్తూ ఆస్వాదిస్తుంటే అబ్బురపడిపోయానంటే నమ్మండి. ఇది మహబూబ్ నగర్కు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది pillalamarri మహావృక్షం అని. మీరు కూడా ఇటువైపు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ పిల్లల మర్రిని ఖచ్చితంగా చూడండి. చాలా అద్భుతమైనది. ఇది వారసత్వ సంపద. భారతదేశంలోనే పరిమాణంలో, I mean సైజులో ఇది మూడవదట. మరి మీకు ఎలా అనిపించిందో మీ తాలూకా అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమండి, లైక్ చేయడం లేదు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు నచ్చితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. సదా మీ ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ Sahitya Prakash.
Please watch, like, share and subscribe Sahitya T V.